నువ్వు ఒక్కడే కావు.
ఇప్పుడు మీకు ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరిని మతాలను ఇచ్చేసుకోవడం మీకు నచ్చట్లేదు బేసిక్గా, ఇదే కదా?
అవసరం లేదు.
అదే అంటున్నాను. మరి మీరు వెళ్ళేసేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా కూర్చొని మాట్లాడచ్చు కదా, ఇట్లా అనకండి మీరు అని. అట్లా చెప్పకుండా, ఎందుకంటే జోసెఫ్ గారికి ఒక పేరుంది, ఓకే, జోసెఫ్ గారికి సోషల్ యాక్టివిస్ట్ అని పేరుంది. చాలామంది ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇట్లాంటి రాధా మనోహర్ దాసు, shalemraju, ఇట్లాంటి జోకర్ అభినయ్ వీళ్ళు, పాస్టర్ అభినయ్ జోకర్ లాంటి వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే ఎందుకు బాబు ఇవన్నీ మనం వద్దు, ఇవన్నీ చెయ్యొద్దు అని మీరు కూల్గా మీరు ఇంత కూల్గా ఉన్నారు కదా, కూల్గా మాట్లాడుతున్నారు. వేరే కూల్ కదా
నేను ఆల్వేస్ కూల్ సార్, కూల్ ఇక్కడ. కానీ
లే, ఇంత కూల్గా వాళ్ళకి వెళ్ళేసేసి వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పొచ్చు కదా.
వెళ్ళాను.
అట్లా చెప్పకుండా మీరు మీడియాలో వచ్చేసి చెప్పడం
మీడియా కాదు, డైరెక్ట్
ఓకే, పోలీస్ స్టేషన్ చట్టపరంగా, దాని తర్వాత మీడియా హౌసెస్కి వచ్చేసేసి ఇట్లా మీడియా పరంగా మీరు చెప్పడం ఎంతవరకు?
చట్టపరంగా. యాక్చువల్లీ రాధా మనోహర్ దాస్ గారిని 2 years ముందే కలిశాను.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మీడియాలో వచ్చేసి చెప్పడము ఉట్టి మీరు ఫేమస్ కావడానికా?
మీరేమని అనుకోండి, అది మీ ఇది. కానీ ఏంటంటే సార్, 2 years ముందు ఆల్రెడీ ఆయన కలిశాను. కలిసి రిక్వెస్ట్ చేశాను, ఏందని మమ్మల్ని గొర్రెలు అనే ట్యాగ్ అనేది మీరు మానుకోండి, ఎందుకంటే మాకు కూడా మనోభావాలు ఉంటుంది సార్, ఖచ్చితంగా.
ఉంటుంది అందరికీ ఉంటుంది,
ఎందుకంటే మీరు ప్రతిసారి మమ్మల్ని టార్గెట్ చేస్తూ, అంటే ఇంత కోపంగా అనలేదు, రిక్వెస్టింగ్గా అడిగాను.
ఎందుకు రిక్వెస్టింగ్?
అంటే సార్ ఇప్పుడు ఆ సందర్భం మాట్లాడాను, సరే బాబు ఖచ్చితంగా అని చెప్పి ఇది చేస్తే నేను దండం పెట్టాను, thank you thank you అని దండం పెట్టాను, వచ్చేసాను.
okay,
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అప్పుడప్పుడు చూస్తుంటాను, మళ్ళీ అదే వేషము, ఎండిపోయిన శవం అంటాడు, గొర్రెలు అంటాడు, ఎడారి మతాలు అంటాడు. సరే అదంతా పోనీ, ఈ మా దేవుళ్ళని ఇంత హీనంగా దయాహీనంగా మాట్లాడడము, ఆ టాయిలెట్ గురించి మాట్లాడడము, మళ్ళీ పాటలు, అది ఒక పనికిరాని పాట కూడా పెట్టుకున్నాడు. ఏంది ఇది అసలు? నిన్ను ఆపే వాళ్ళు ఎవరు లేరనుకున్నావా, లేదా అడగలేని వాళ్ళు ఎవరు లేరనుకున్నావా? అందుకే పెట్టేది అయిందండి.